ఈరోజు దివంగత మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని మరి నర్సీపట్నం మున్సిపాలిటీతో పాటు నర్సీపట్నం నియోజకవర్గంలోని అన్ని గ్రామాల్లో కూడా వైఎస్ఆర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించే కార్యక్రమం ఈరోజు పార్టీ నాయకులందరూ కూడా చేపట్టడం జరుగుతుంది. అయితే మనందరికీ తెలుసు, ఆనాడు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు కూడా మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత రెండోసారి కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా మరి ప్రజలందరూ కూడా ఆయన ముఖ్యమంత్రిని కూడా ఇవ్వడం జరిగింది. అయితే దురదృష్టవశాత్తు రెండు వేల తొమ్మిది మరి సెప్టెంబర్ రెండో తారీఖున మరి మరి ప్రమాదంలో వారు మరణించడం జరిగింది. ఆ తర్వాత మరి వారి తనయుడు గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ గారు, మా మా నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు మరి ఏదైతే తండ్రి యొక్క ఆశయాలకు అనుగుణంగా చేయాలనుకున్నారో పార్టీని కూడా పట్టడం జరిగింది. అయితే మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే, ఈరోజు ఆనాడు ఐదు సంవత్సరాల కాలంలో మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఎన్నో సంక్షేమ పథకాలు పెట్టడం జరిగింది. ముఖ్యంగా చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా అర్హులైన ప్రతి ఒక్కరు కూడా రేషన్ కార్డులు కానీ, పింఛన్లు కానీ, కాలనీలు కానీ, ముఖ్యంగా ఫీజు రింబర్స్మెంట్ కానీ, ఆరోగ్యశ్రీ కానీ, జలయజ్ఞం కానీ, ఇలాగ అనేక సంక్షేమ పథకాలు ఆ రోజు పెట్టడం జరిగింది. ముఖ్యంగా ప్రతిసారి కూడా మనం చెప్పాల్సింది ఒక కార్యక్రమం చెప్పాలి. రాజశేఖర రెడ్డి గారి కార్యక్రమం ఏంటంటే, ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాల పరిపాలనలో ఒక్క పైసా కూడా ఆర్టీసీ ఛార్జీలు పెంచకుండా, ఒక్క పైసా కూడా మరి విద్యుత్ ఛార్జీలు పెంచకుండా పరిపాలించిన ముఖ్యమంత్రి ఈ భారతదేశ చరిత్రలో ఎవరైనా ఉన్నారంటే అది ఒక దివంగత మహానేత రాజశేఖర రెడ్డి గారు అని చెప్పాలి. ఎందుకంటే ప్రతిసారి కూడా ఎక్కడ కూడా జరగలేదు ఇది. కేవలం జగన్ మన మన రాజశేఖర రెడ్డి గారి దయ వల్ల ఆ రోజు చేపట్టడం జరిగింది. మరి ఏదైనప్పటికీ కూడా రేపు రాబోయే రోజుల్లో కూడా ఇప్పటికే మరి ఏదైతే పార్టీ పెట్టామో వారికి ఆశయాలకు అనుగుణంగా మరి రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా ప్రజలతో ఉన్నాం. అదేవిధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు కూడా మరి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ప్రజలకు ఎన్నో కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఇప్పుడు కూడా మరి ప్రతిపక్షంలో ఉన్నప్పటికీ కూడా మరి ప్రజలతోనే ఉంటూ ప్రజల తాలూకు సమస్యలను ఎప్పటికప్పుడు తెలుసుకుంటూ వారితో పాటు ఉంటామని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ మరి ఈరోజు నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు కూడా మరి రాజశేఖర రెడ్డి గారి వర్ధంతి కార్యక్రమం చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ నమస్కారం తెలుపుకుంటున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జై జగన్, జై జగన్.